హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Wishing you and your family members a very happy and healthy new year 2026. అందరము హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. మనకి హెల్త్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ బాగా ఉంటే ఆటోమేటిక్గా మనం చాలా పనులు చేసుకోగలుగుతాము. సో మనం హెల్త్ని బాగా కాపాడుకుందాము ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా. సో మీ గోల్స్ ఏంటి, అసలు 2026లో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, 25 ఎలా గడిచింది అనేది మీకు ఏమైనా చెప్పాలి అని ఉంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకైతే 2025 90% బాగానే ఉంది. కాకపోతే ఆ 10% ఏంటి అని అంటే నాకు హెల్త్, నాకు కొంచెం బేసిక్గానే నాకు కొంచెం హెల్త్ వైజ్ కొంచెం భయం అనమాట. డిసెంబర్ 2025లో అయితే అస్సలు నాకు హెల్తే బాగాలేదు. లాస్ట్ మంత్ చాలా సఫర్ అయ్యాను హెల్త్ వైజ్. ఆల్మోస్ట్ ఒక 20-21 డేస్ కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యింది. అలాగే మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో కూడా కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యిందనమాట. సో ఇవన్నీ లాస్ట్ ఇయర్ వీడియోస్ అండి, అంటే లాస్ట్ మంత్ వీడియోస్ అనమాట. కొన్ని పైలప్ అయిపోతున్నాయి. బేసిక్గా మంత్ ఎండ్ కదా, నేను ఇన్సూరెన్స్ కంపెనీలో జాబ్ చేస్తానని మోస్ట్లీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక నేను ఇన్సూరెన్స్ కంపెనీలో వర్క్ చేస్తానండి. సో లాస్ట్ మంత్ కొంచెం ఇయర్ ఎండ్ ఒకటి కదా, సో కొంచెం ఎక్కువ పని ఉందన్నమాట. అందుకని అసలు నేను వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదన్నమాట ఒక 4 డేస్ నుంచి అలాగా. ఈరోజు నేను ఏం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి.
ఈసారి సంక్రాంతి cleaning అయితే ఈ ర్యాక్స్ క్లీన్ చేయడంతో స్టార్ట్ చేస్తున్నాను. మోస్ట్లీ మీ అందరి చూసే ఉంటారు ఈ రెండు. ఇదేంటంటే ఇందులో వచ్చేసి మందులు, ఇలా కరెంటుకి సంబంధించినవి అన్నీ పెడతాను. టీవీ కింద ఉంటాయి అన్నమాట. టీవీ యూనిట్ ఉంది కదా, దాని కింద. ఇవి క్లీన్ చేసేస్తే ఇంకా యాక్చువల్గా ఈరోజు చిల్డ్రన్ బెడ్రూమ్లో బీరువా తుడుద్దాం అనుకున్నాను. కాకపోతే బట్టలు ఉన్నాయి ఐరన్ చేయడానికి. సీనుని పిలిస్తే ఎక్కువ బట్టలు ఉన్నాయి, మధ్యాహ్నం నుంచి వస్తాను అని అన్నాడని వదిలేసాను అనమాట. సో ఇంకా ఇప్పటి నుంచి పండగ cleaning స్టార్ట్ అయిపోయింది. నాకు కూడా ఆఫీస్ ఉంటుంది కదా, ఈరోజు సాటర్డే, ఈరోజు 20th of December. First తారీఖు అంతా ఇల్లంతా క్లీన్ చేసేద్దామని ఇంకా కంకణం కట్టుకొని కూర్చున్నాను అనమాట. సో మీకు కూడా చూపిస్తాను ఏమేం చేస్తానో, మీకు కూడా కొంచెం ఇన్స్పైరింగ్గా అనిపిస్తుందని అంతే, అంతకు మించి ఏం లేదు.
మాది వెస్ట్ గోదావరి అండి. సో మాకు సంక్రాంతి అని అంటే చాలా పెద్ద పండగలాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. మోస్ట్లీ చాలా మందికి తెలిసే ఉంటుంది ఇది. సో కంపల్సరిగా నేను ప్రతి మూల నుంచి కూడా చాలా డీప్ cleaning చేసుకుంటాను అనమాట, ఎస్పెషల్లీ సంక్రాంతి పండగకి. నేను బేసిక్గానే ఎవ్రీ వీక్ cleaning చేసుకుంటూ ఉంటానండి. కాకపోతే ఇలాగ ర్యాక్స్ కానివ్వండి, అలా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను, కానీ ఎవ్రీ వీక్ క్లీన్ చేయను అనమాట. సో ఇప్పుడు సంక్రాంతి కదా, ఇంకా అందుకని చెప్పేసి అన్నీ కూడా డీప్ cleaning చేస్తున్నాను. అది ఈ రోజు నుంచి మొదలు పెట్టాను అనమాట.
If I'm not wrong date వచ్చేసి మేబీ 2021 అలా ఉంటుంది అనుకుంటున్నాను. సో అప్పుడు ఆ శనివారం నాడు స్టార్ట్ చేశాను అనమాట cleaning. అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే నాకు కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటాను, బర్డెన్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కొన్ని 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 ఇలాగ నాకు సెలవు ఉన్నప్పుడు సాటర్డే సండే నాకు బేసిక్గా holiday, month end last Saturday రోజు నేను ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు సాటర్డే సండే ఏం చేశాను, ఈరోజు సాటర్డే అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంకా cleaning అయితే స్టార్ట్ చేశాను. ఈ ర్యాక్స్లో టీవీ యూనిట్ కింద ఉంటాయన్నమాట చిన్న చిన్న షెల్ఫ్స్. ఈ షెల్ఫ్స్లో నేను ఏమేమి పెట్టాను ఏంటి అనేది నేను యాక్చువల్గా వాయిస్ ఇచ్చాను, కానీ ఒక పాట వస్తుంది, అది మళ్ళీ నాకు కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి వాయిస్ తీసేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇందులో వారంటీ కార్డ్స్, డిష్ వాషర్వి కానివ్వండి, నా వాచ్ది, ఫోన్స్వి, ఇది వచ్చేసి మా బుడిగి పెళ్లి కార్డ్ అనమాట. అది దాని పెళ్ళయ్యి 3 years complete అయింది, బుడిగిది శుభలేఖ. అవన్నీ చెప్పాను, కాకపోతే చెప్పాను కదా వెనకాల మ్యూజిక్ వస్తుంది కాబట్టి వాయిస్ అంతా డిలీట్ చేస్తాను అనమాట. ఇవి వచ్చేసి నాది పాత కంపెనీలో పే స్లిప్స్ అనమాట.
ఇది ఒక ఎగ్జిబిషన్లో కొన్న, బేరమాడి మరీ 100 రూపాయలు కొనుక్కొని వచ్చా. ఇవే ఇలాగా ఉంది కదా. ఎక్కడన్నా పెట్టాలి దీన్ని. ఎన్ని ఉన్నాయో ఇందులో. మా కర్టెన్ రాడ్స్ అన్నమాట ఇవి. ఒకటి పెట్టడానికి స్పేస్ లేక ఇందులో పెట్టేసాను. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో.
బేసిక్గా ఇందులో నేను ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా అని చెప్పేసి పాపం అన్నీ ఇందులో తోసేస్తూ ఉంటాను అనమాట. అంత క్లమ్జీగా కూడా ఏమీ ఉండదు, కాకపోతే ఎందుకో ఇలా తీసి తుడవడం నాకు కొంచెం ఇష్టము. నాకు cleaning అంటే బేసిక్గా చాలా ఇష్టం అండి. బట్టలు మడత పెట్టడము అలాంటివి కంటే నేను cleaning ఎక్కువ చేస్తూ ఉంటాను. ప్రతి వారం కూడా నేను కిటికీలు తుడవడము, ఫ్యాన్స్ తుడవడము ఇలాంటివన్నీ నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. సో నాకు cleaning అంత పెద్ద ప్రాబ్లంగా ఏమీ అనిపించదు. సో మా పనమ్మాయి అయితే ఇవాళ 11 o'clock అలా రమ్మని చెప్పాను. సాటర్డే సండే కూడా 11 o'clock అలా రమ్మని చెప్పాను. తను ఇంకా లేట్గా వస్తుంది కదా అని చెప్పేసి నేను ఇంక ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎంతమంది ఉన్నా, ఎంత చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా ఏదైనా కానీ మనం కంపల్సరిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి నా ఇల్లు ఎప్పుడు కొత్తగానే ఉంటుంది అని నా ఒపీనియన్. ఒక్కొక్కసారి నాకే అమ్మా ఇంత చేయడం అవసరమా అని అనిపిస్తుంది. కాకపోతే ఇలా చేస్తేనే కదా అలా ఉంది అని కూడా అనిపిస్తుంది అనమాట.
నన్ను చాలామంది నాకు కమెంట్స్ చేస్తూ ఉంటారు, మీది ఓన్ హౌసా అని చెప్పి. మాది ఓన్ హౌసేనండి. ఓన్ హౌస్ కాబట్టి ఇంకా ఎక్కువ చేస్తున్నామేమో అని అనిపిస్తుంది. ఓన్ హౌస్ కాకపోయినా కానీ చాలామంది మేము చేస్తూనే ఉంటాం కదండి. నేను కూడా రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఇలాగే చేసేదాన్ని. అక్కడ కూడా 2 డేస్ లీవ్ తీసుకుని మరీ నేను అక్కడ డస్టింగ్ చేసుకునేదాన్ని పనిగట్టుకుని సంక్రాంతికి క్లీనింగ్స్ కోసము. మోరోవర్ ఇలాగా cleaning మనము 2 రోజుల్లో చేసేసుకోవాలి అని అనుకుంటాం కదా, కానీ అప్పుడైతే చాలా టయర్డ్ అయిపోతాం కదండి. నాకైతే అసలు ఇంకా ఓపిక ఉండదన్నమాట, కాళ్ళు లాగుతూ ఉంటాయి. ఏదైనా కానీ ఎందుకో మరి ఇది నా ఒపీనియన్, అందరూ ఇలాగే ఆలోచిస్తారా తెలియదు, కానీ మన ఏజ్ని బట్టి కూడా మనము పనులు చేసుకోవాలి అని అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే నేను ఎందుకు ఇంతగానం క్లీనింగ్స్ పెట్టుకున్నాను అని అనిపిస్తుంది అనమాట. ఎవరిల్లైనా చాలా ఎక్కువ ఫర్నిచర్ ఉండి ఎక్కువ వుడ్ వర్క్ ఉండి నేను వాళ్ళ ఇళ్ళని చూస్తే అమ్మ బాబోయ్ వీళ్ళు అసలు క్లీన్ చేసుకుంటారా, ఒకవేళ క్లీన్ చేసుకుంటే ఎలా క్లీన్ చేసుకుంటారు, ఇంత వుడ్ వర్క్ ఉంది అని అనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళకి ఇంకా కష్టం అయిపోతుంది. ఏదైనా కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, డెకోర్ ఐటమ్స్ కానివ్వండి, ఏదైనా కానీ మనం చేసుకోగలము అనే కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం తీసుకోవాలండి బాబు, లేకపోతే తీసుకోకూడదు. ఎందుకో తెలుసా, మనకింకా మనం ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనకి కొంచెం డెఫినెట్గా మనం ఓపిక తగ్గిపోతుంది. సో ఓపిక తగ్గిపోతుంది కాబట్టి మనం చెయ్యలేము. ఇంకా మనకేమో ఎవరన్నా చేస్తే నచ్చదు. సో ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. లక్కీగా ఏంటంటే మా ఇంట్లో అన్ని ఎక్కువ సామాన్లు కూడా ఏమీ ఉండవు, ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది కాబట్టి నాకు అంత ఇబ్బందిగా కూడా అనిపించదు. కాకపోతే ఏంటంటే కొంచెం క్లమ్జీగా ఉన్నట్టు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అయితే నీట్గా ఎక్కడవక్కడ ఉన్నాయిలే అని లైట్ తీసుకుంటూ ఉంటాను. ఈ మధ్యన కొంచెం నేను కూడా అశ్రద్ధ చేస్తున్నానులేండి. చెప్పాను కదా లాస్ట్ మంత్ అసలు కొంచెం ఒంట్లో బాగాలేదు అని చెప్పి. ఇంక ఒంట్లో బాగోకపోయినా మనకి ఇవన్నీ తప్పదు కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంక ఇవన్నీ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇది అయిపోయింది అనుకోండి, మనం ఈరోజు స్టార్ట్ చేసేస్తే మనకు కూడా అమ్మయ్య ఒకటి అయిపోయింది అనే ఫీలింగ్లో ఉంటాను నేనైతే. సో అందుకని చెప్పేసి ఇంకా ఇలా స్టార్ట్ చేశాను అనమాట.
అమ్మో ఇది పెట్టుకోవాలి లోపల. నా వాచ్ 4000 పెట్టుకున్నాను నేను మరి. ఇది వచ్చేసి ఎయిర్టెల్ వాళ్ళు వచ్చారు.
ఇది చూడండి, ఇది కూడా, ఇది యాక్చువల్గా ఫోన్ ఇక్కడ పెట్టుకోవాలి. ఈ క్లిప్ వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు, చూపిస్తా. ఇలా ఇలా పెట్టుకుంటే ఇది ఇలా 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 ఎలా కావాలంటే అలా తిరుగుతుంది. ఇక్కడ ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఇది అందుకున్నది. ఎక్స్టెన్షన్ బాక్స్లు ఎన్ని ఉంటాయో నా దగ్గర. మాస్కులు, ఒకప్పుడు మాస్క్ చాలా కంపల్సరీ కదా. మా వరుణు నాకు అన్నపూర్ణాదేవిని ఇచ్చాడు. ఆల్రెడీ ఒక అన్నపూర్ణాదేవిని దేవుడి గూట్లో పెట్టుకున్నానని ఇంకా ఇక్కడ పెట్టేశా. ఇది సెల్ఫీ స్టిక్, చాలా తక్కువ వాడాను, ఎప్పుడో కానీ వాడను. ఇది నాకు పాడేయడం ఇష్టం లేదు. దీనికి పైన వేయించుకుంటే ట్రైపాడ్ లాగా ఇంకా పనిచేస్తుంది కదా అని దాసాను దీన్ని. ఇంకా కర్టన్స్కి కట్టడానికి మధ్యలో ఉంటాయి కదా అవి కడితే ఏంటో లుక్ బాగాలేదని వదిలేసి ఒక్కొక్కటి 20 రూపీస్. ఇవేంటో తెలుసా, ఇలా హోల్డ్ చేసుకోవచ్చు కదా, ఇవన్నమాట హోల్డర్స్, మేకలు కొట్టాల్సిన అవసరం లేకుండా ఇవి. మందులు
flipkart grocery.
ఎక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? ఇందులో పడతాయా?
పట్టవండి.
ఇక్కడ పెట్టాను.
16 item.
Thank you.
OTP చెప్పారా?
OTP ఏంటి?
జనరల్గా నేను ఏం చేస్తానంటే ఎక్కువగా పడుకుంటానన్నమాట. నాకు దొరికేది ఓన్లీ 2 డేసే కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాము. ఈ మధ్యన అంతా రెస్టింగ్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత flipkart groceries కూడా వచ్చాయి. నేను యాక్చువల్గా ఇవి ఆర్డర్ చేసింది నా కోసం కాదు, మా లక్ష్మి కోసం అనమాట. నేను జస్ట్ అవి ర్యాక్స్ క్లీన్ చేసేసుకున్న తర్వాత తను వచ్చింది, క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది. నేను మధ్యాహ్నం రా groceries వస్తాయి తీసుకెళ్ళిపోది కానీ అని అంటే సరే అని చెప్పింది, కానీ రాలేదు. ఇంకా అక్కడే పెట్టేసి వదిలేసామన్నమాట. ఎలాగ రేపు వస్తుంది కదా, రేపు తీసుకెళ్తుందిలే అని చెప్పి గుమ్మం దగ్గరే పెట్టించేసాను అనమాట. నిజం చెప్పాలంటే నాకు అవి అక్కడి నుంచి తీసుకొని వచ్చి లోపల పెట్టడానికి ఓపిక కూడా లేదు, ఎందుకంటే కొంచెం లిస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇంకా నాకైతే నిద్ర ఎక్కువ అని చెప్పాను కదండి. మంచిగా స్నానం చేసి వేడి వేడి నీళ్ళతో చలేసేస్తుంది, నాకే వేస్తుందా అందరికీ ఇలా ఉందా అనే ఫీలింగ్లో అయితే నేను చాలా ఎక్కువగా ఉంటానన్నమాట. ఇంకా చలేసేస్తుంటే తలుపులన్నీ మూసుకొని ఉన్నాను. నిజం చెప్పాలంటే వేడి నీళ్ళతో స్నానం చేసి మంచిగా దుప్పటి కప్పుకొని పడుకొని ఒక 4 అవర్స్ అనుకుంటా పడుకున్నాను. నా ముఖం చూస్తే తెలుస్తుంది కదా మీకు కూడా. మంచిగా పడుకొని ఇంకా లేచిన తర్వాత టీ తాగుదామని డిసైడ్ అయ్యి టీ అయితే పెడుతున్నాను అనమాట. నాకు డిష్ వాషర్లో గిన్నెలు కూడా చాలా ఉన్నాయి తీయడానికి. నాకు ఇంకా అవి తీసే ఓపిక లేక నేను తీయట్లేదు. నేను అదేంటో తెలియదు కానివ్వండి, నేను కంపల్సరిగా ఏ రోజు వేసినా ఏ రోజు వేయకపోయినా సాటర్డే కంపల్సరిగా నేను డిష్ వాషర్ లోడ్ చేస్తాను. ఎందుకో తెలీదు, నేను సాటర్డే ఆఫీస్కి వెళ్ళే ముందరైనా కానీ నేను డిష్ వాషర్ ఆన్ చేసేసి నాకు ఆఫీస్కి వెళ్ళే టైంకి అయిపోయేలాగా వెళ్తానన్నమాట. ఎందుకంటే నేను డిష్ వాషర్ కానివ్వండి, వాషింగ్ మిషన్ కానివ్వండి ఆన్ చేసేసి నేను ఆఫీస్కి గట్టా వెళ్ళను, అవి కట్టిన తర్వాతే వెళ్తానన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా డిష్ వాషర్ లోడ్ చేస్తాను సాటర్డే. ఈరోజు సాటర్డే కదా, పొద్దున్న లోడ్ చేశాను, కానీ ఇంకా అవి తీసి సర్దుకోలేదు. అవి తీసి సర్దడానికి నాకు ఒళ్ళొంగక ఇంకా నాకు ఎప్పుడు కావాలి అని అంటే అప్పుడు అందులో నుంచి తీసి వాడేసుకుంటున్నాను అనమాట. మంచిగా ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. బేసిక్గా ఈ వైట్ కలర్ కప్ ఉంది, కప్ కాదు ఇది మగ్గు, మూత ఉంటుంది అనమాట దీనికి. ఇది వచ్చేసి నాకు ఐసిఐసిఐలో నా బర్త్డే అప్పుడు వాళ్ళు మనకి ఇంటికి ఒక గిఫ్ట్ పంపించారు మా టీం వాళ్ళు. సో ఆ మగ్ అనమాట, దీని మీద క్వీన్ అని ఉంటుంది, అబ్బాయిలకైతే కింగ్ అని ఉంటుంది అనమాట. వాళ్ళు ఫస్ట్ ఇయర్ అంటే ఎంప్లాయీస్ అక్కడ జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇలా గిఫ్ట్స్ పంపిస్తారంట. మేము కొత్త కాదు, మాది మర్జ్ అయిన కంపెనీ, కాకపోతే మేము ఆ టీంకి కొత్త కాబట్టి మాకు పంపించారనమాట. సో ఇలాగ నేను ఇందులో ఓట్స్ వేసుకొని తీసుకొని వెళ్తాను ఆఫీస్లో, వేడి వేడి పాలు పోసుకుని అలాగే తినేస్తూ ఉంటాను అనమాట. అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా కప్స్ అన్నీ డిష్ వాషర్లో ఉన్నాయని టీ అయితే ఇందులోకి వడపోసాను. ఇంకా మంచినీళ్ళు తాగాలనిపించింది, దాహం కూడా బాగా వేస్తుంది, బాగా చలిగా ఉంటుందన్నమాట. ఇంకా టీవీ పెట్టుకొని టీవీ చూసి సాయంత్రం అయితే అలా గడిపేశాను జస్ట్ క్యాజువల్గా. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.